రక్షణకును కర్త, శిక్షణకును కర్త, ఆర్తిబాపు మోక్షకర్త అదియే. ముక్తి రక్తినిచ్చు శక్తి ఓంకారమే. కాళికాంబ హంస కాళికాంబ. ఆయన క్షుద్రశక్తుల్ని ఆవాహన చేసుకుంటాడు. తనకు కాని వారి మీద ప్రయోగిస్తూ ఉంటాడు. ఎకరాలెకరాల పొలమున్నా ఏనాడూ పన్ను చెల్లించడు. ఆయనంటే రెడ్డి కరణాలకు కూడా భయమే. తహసీల్దారు తెల్లదొర పన్ను వసూళ్లకు వచ్చాడు. ఈ వ్యక్తిని గద్దించి పన్ను కట్టమన్నాడు. ఆ వ్యక్తి మరుసటి దినం దాకా వాయిదా కోరుకున్నాడు. ఆ రాత్రికి క్షుద్రశక్తుల్ని ఆవాహన చేశాడు తన పశువుల కొట్టంలో ముగ్గు మీద కూర్చొని. ఉదయానికి ఆయనే నెత్తురు కక్కుకొని ప్రాణం పోగొట్టుకున్నాడు. ఆ తెల్లవారుజామున ఆయన ప్రయోగించిన క్షుద్రశక్తి చావడి వైపు వెళ్ళి తిరిగి వెనక్కి వెళ్ళిపోతున్న వైనం దారిలో అరుగు మీద గంజాయి పీలుస్తున్న ఇద్దరు బైరాగులు చూశారు. క్షుద్రశక్తులు ఉన్నవాడు మరణించిన చోటికి వెళ్ళారు. చావడి దగ్గరకు వెళ్ళారు. తహసీల్దారు ఆయన బంట్రోతు ఒక బ్రాహ్మణ్ణి చూశారు. ఆయన్ని ఆరా తీశారు. ఆయన తన దగ్గర ఏ విద్యలు లేవు అన్నాడు. రాత్రిపూట ఓంకారం అనుకుంటూ నిద్రిస్తానని చెప్పాడు. గాయత్రి మంత్రం జపం చేసుకుంటాను అని కూడా చెప్పాడు. తహసీల్దారు పడకకు ప్రక్కగా ఉన్న బ్రాహ్మణుణ్ణి సమీపించిన క్షుద్రశక్తి బ్రాహ్మణుని దగ్గర నుంచి వెనక్కి తిరిగిపోవడానికి కారణం ఆయన ఓంకారనాదం అని నిశ్చయించుకున్నారు. బయలుదేరిన క్షుద్రశక్తికి బలి కావాలి. వెనక్కి తిరిగి వెళ్ళి ఆవాహన చేసిన వాడినే హతమార్చింది. ఈ సమాచారం బైరాగులు బయటపెట్టారు. ఊరంతా ప్రాకింది, మనకు తెలిసిపోయింది. ప్రతి మంత్రం ఓంకారంతో ప్రారంభమవుతుంది. గాయత్రి మంత్రం తనను గానం చేసిన వారిని కాపాడుతుంది. ఓంకారం కానీ గాయత్రి మంత్రాలు కానీ జపించిన వారికి మేలు చేస్తాయి. అవి ఎదుటి వారిని నాశనం చేయడానికి ఉపయోగపడవు. మృత్యువును దగ్గరకు రానియవు. ఇందాక మనం అనుకున్న ఘట్టంలో ఆ ఓంకారం కానీ గాయత్రి మంత్రం కానీ ఆ బ్రాహ్మణునికి మాత్రమే కాదు, సమీపంలో నిద్రిస్తున్న తెల్లదొరను కాపాడింది. క్షుద్రశక్తి ఓంకారం ధ్వనిస్తున్న ప్రాంతాన్ని చేరజాలక వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. ఓం అంటే ఏదో ఒక అక్షరం మాత్రమే కాదు. ఓంకారంలో ఉన్న మహార్థం అంతా ఇంతా కాదు. విశ్వమని, విశ్వాంతరాళమని, పాలపుంత అని మనకు కనిపించే ఈ జగాలన్నింటినీ సృష్టించింది ఈ ఓంకారమే.
ఈ అన్నింటిలో నిండి ఉన్నది ఆ ఓంకారమే. అటువంటి ఓంకారం ఆ బ్రాహ్మణుని చిత్తశుద్ధిలో నిలిచింది. పవిత్రమైన ఆవునేయి ఉన్న చోటికి చెడు క్రిములు ప్రవేశించలేనట్లే ఆ ఓంకారనాదం ఉన్న చోటికి క్షుద్రశక్తి అడుగు పెట్టలేదు. ఓంకారం అశాశ్వతత్వాన్ని తొలగిస్తుంది, శాశ్వతత్వాన్ని ప్రసాదిస్తుంది, చీకటిని తొలగిస్తుంది, వెలుగును ప్రసాదిస్తుంది, మృత్యువును దూరం చేస్తుంది, అమృతత్వాన్ని అందిస్తుంది. దైవం ప్రసాదించిన ఈ శరీరం కేవలం అస్థి రక్తాదులతో మలమూత్రాదులతో నిండి ఉన్నదే కాదు. బొగ్గును వేడి చేస్తే వజ్రము తయారైనట్లు ఈ శరీరాన్ని తపింపజేస్తే జ్ఞాన విజ్ఞానాలు లభిస్తాయి. విజ్ఞానాన్ని ఈ లోకానికి పంచాలి, జ్ఞానాన్ని పరమానందానుభూతికి వినియోగించాలి. ఈ శరీరానికి సార్థకత అప్పుడు లభిస్తుంది. వెదురు బొంగుగా ఈ లోకానికి వచ్చావు, వేణువుగా మారిపోతే ఆ వెదురు బొంగుకు ఎంత సార్థకత? అది మన తపనలో ఉంది. ఆ తపనే తపస్సు. ఓంకారం రక్షణనిస్తుంది, శిక్షణను ఇస్తుంది, ఆర్తి పోగొడుతుంది, మోక్షాన్ని ఇస్తుంది, ఈ శరీర బంధం నుంచి విడుదల చేస్తుంది, అపరిమితమైన పరమానురాగాన్ని పంచుతుంది. అంతటి శక్తి కలిగింది ఈ ఓంకారం. ఈ మహనీయ విషయమే కదా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాళికాంబ సప్తశతిలోని 217వ పద్యంలో మనకి బోధిస్తూ ఉన్నది. రక్షణకును కర్త, శిక్షణకును కర్త, ఆర్తిబాపు మోక్షకర్త అది ఏ ముక్తి రక్తినిచ్చు శక్తి ఓంకారమే కాళికాంబ హంస కాళికాంబ.